రోజువారీ మన ఇంట్లో వాడే వంట వస్తువుల్లో ఈ jilakarra ఒకటి. ఈ జీలకర్రలో అద్భుతమైన ఔషధ గుణాలు ఉన్నాయని, జీలకర్రని అనేక గృహ చికిత్సల్లో వాడతారు అని నిపుణులు చెప్తున్నారు. అవి ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాం. జీలకర్రను వంటల్లో మరియు ఔషధంగా వాడతారు. మరియు హిందూ వివాహాల్లో jilakarra బెల్లము తలపై పెట్టుకోవటం ముఖ్యమైనదని అందరికీ తెలుసు. కడుపులో నులుపురుగులు jilakarra తినటం ద్వారా పురుగులు నశిస్తాయి. jilakarra కాషాయం కాసి తాగితే గుండె నొప్పులు రాకుండా ఉంటాయని నిపుణులు చెప్తున్నారు. అంతేకాదు, ఈ jilakarra కాషాయం బీపీ, షుగర్ కంట్రోల్ చేస్తుందని నిపుణులు చెప్తున్నారు. నీరసం, కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు జీలకర్రను లేదా jilakarra ధనియాలు కలిపి తీసుకుంటే నీరసం, కాళ్ళ నొప్పులు తగ్గుతాయి. జీలకర్రను నిమ్మరసంతో కలిపి సూర్యోదయ సమయం మరియు సూర్యాస్తమ సమయంలో రెండు పూటలా తింటే తల తిప్పటం, కడుపులో వేడి, పైత్య రోగాలు తగ్గుతాయని నిపుణులు చెప్తున్నారు. పూర్వం ఈజిప్ట్లో మమ్మీలు అంటే శవాలు పాడవకుండా చేసే ప్రక్రియ మమ్మీఫికేషన్లో ఈ జీలకర్రను ఉపయోగించేవారట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.